ఎన్నో పిచ్చుకలు వస్తుంటాయి, తింటుంటాయి. అవే కాకుండా ఈ వాటర్ పెట్టడం వల్ల ఎన్నో పక్షులు, పిచ్చుకలే కాకుండా మైనాలు చూడండి ఇక్కడ పైన మైనాలు, మైనా ఉంది, తర్వాత పావురం ఉంది, ఇలా రకరకాల అన్నీ ఉంటాయి. పక్షులు ఇక్కడ ఉంటాయి చూడండి. అక్కడ అలా కాకులు వెళ్తుంటాయి పైనుంచి, కాకులు కూడా వచ్చి వాటర్ తాగుతుంటాయి. అలా ప్రతి ప్రాణికి కూడా మన వల్లే జీవించే హక్కు ఉంది. మనందరం కూడా ఇలా ఎంత ఆనందం అంటే ఉదయం లేచిన దగ్గర నుంచి ఈ యొక్క దీంతో లేపుతుంటాయి, తట్టి లేపుతూ ఉంటాయి మనల్ని. అది మన ఇంట్లో శుభం జరుగుతుంటుంది. అంటే పిచ్చుకలు జీవవైవిధ్యంలో పిచ్చుకలు ముఖ్యమైన చెప్పాలంటే ఒక రకంగా ఇవి మనకి ఇక్కడ పక్కన ఎక్కువ బుషెస్ ఉండడం వల్ల దాంట్లో ఉన్న పురుగులన్నీ తింటాయి. ఇవి కేవలం థర్టీ పర్సెంట్ మాత్రమే మన గింజలు తింటాయి. మనం అనుకుంటే ఎక్కువ వస్తున్నాయి కాబట్టి గింజలు తినేస్తున్నాయి అనుకుంటాం, కానీ వాస్తవం చెప్పాలంటే ఓన్లీ థర్టీ పర్సెంట్ మాత్రమే ఈ ధాన్యం తింటాయి. కానీ అది ఉదయం సాయంకాలం పూట ఎక్కువ వస్తాయి, తింటే అక్కడ వాటర్ తాగుతాయి. చూసారా అక్కడ మీద అక్కడ ఎన్నో పక్షులు వాటి మీద పూల చెట్ల మీద ఉంటాయి. ఇవి కూడా ఈ మొక్క నేను వేసినవి, ఇవి కూడా మా ఇంటి దగ్గర మొక్కలు. ఇవి ఈ మొక్కల్లో మనకి చాలా చక్కగా ఆడుకుంటుంటాయి. అక్కడ చూడండి, అక్కడ బుషెస్ ఉన్నాయి చూడండి. ఆ పక్షి ఎలా ఆ గూడు కోసం చూడండి, ఆ గడ్డి ఎలా పట్టుకు తీసుకొస్తుందో, ఆ గడ్డిని నోటితో పట్టుకుని తీసుకొస్తుంది. అక్కడ గూడు పెట్టుకుంటుంది అనమాట. అట్లయితే ఈ వీధి వీధి మొత్తం కూడా, ఈ వీధి మొత్తం గొట్టుముక్కల వారి వీధి అంటారు. ఈ వీధి మొత్తంలో కూడా మనకి పిచ్చుకల సంఖ్య గణనీయంగా పెరిగింది. నేను దానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ధన్యవాదాలు Haritha vikas foundation.